ప్రస్తుతం మనతో Telangana bar and restaurant president మనతో ఉన్నారు. అసలు పరిస్థితి తెలంగాణలో వాటి పరిస్థితి ఎలా ఉంది అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఇదొక సమస్య ఏందనంటే బార్ అంటే మా యొక్క గౌడ కులస్తులది ఏంటంటే ఇలా hyderabad లో కల్తీ కల్లు జరిగిందని బంద్ అయిన ఇది గతం నుండి కూడా ఇది ఉంది. అది ఏది ఉన్నా కూడా ఎక్కడ కల్తీ జరిగితే అక్కడ చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మా గౌడ కులస్తులకి ఇది ఒక జీవనోధారం. స్టేట్ మొత్తంలో ఇదే ఉంది. ఈ యొక్క ఈ కళ్ళు తాగే జనరేషన్ లేదు కాబట్టి ఈ వ్యవస్థలో వైన్ షాపులు కానీ బార్లు కానీ మా వాళ్ళే ఈ వ్యాపారం చేయగలుగుతున్నారు. ఎందుకంటే కళ్ళు తాగే జనరేషన్ తగ్గుకుంటూ పోతున్న వ్యాపారం మాకు సంబంధించిన బార్లు వైన్ షాపులు ఎన్నుకోవడం జరిగింది. గతం నుండి కూడా చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఏంటంటే మా గౌడ్స్కి టీఆర్ఎస్ ప్రభుత్వంలో వైన్ షాపులు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది. ఈ కళ్ళు వ్యవస్థ సరిగా లేదు కాబట్టి ఆ యొక్క రేవంత్ రెడ్డి గారు మరి ఎలక్షన్ మూమెంట్ ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ యొక్క ఫస్ట్ టైం వీళ్ళు ప్రభుత్వానికి వచ్చినాక ఇప్పుడు ఫస్ట్ టెండర్ రేపు డిసెంబర్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కొత్త మేనిఫెస్టో మొన్న ఇంప్లిమెంట్ చేశారు జీవో నెంబర్ నైంటీ త్రీలో. దాంట్లో మార్పులు చేర్పులు ఏం చేయలేదన్నమాట. గతంలో ఉన్న ఫిఫ్టీన్ పర్సెంటే అదే అమలు చేసారు కాబట్టి ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా ఈ యొక్క వైన్ షాప్లో రిజర్వేషన్ ఇవ్వండి. బార్లు కూడా మేము బార్లకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో సమస్యలు ఉన్నాయి. ఒక ఇండస్ట్రీ లాగా నడుపుతున్నాం మేము ఒక బార్లకు. దాంట్లో ముప్పై నలభై మందికి జీవనోపాధి ఇస్తున్నాం. మాకు కూడా ఈ సమస్యలు చిన్న చిన్న సమస్యలు, ప్రభుత్వానికి ఎలాంటి రెవెన్యూ దెబ్బలేదు. మార్పులు వైన్ షాప్ కానీ బార్లు కానీ రెండు కండ్ల లాంటివి రెవెన్యూ ఇచ్చేటోళ్ళం కాబట్టి వైన్ షాప్ దందా చేస్తున్నాం, ఇక్కడ బార్ దందా చేస్తున్నాం. ద దేనికి ఉన్న చట్ట ప్రకారంగా వైన్ షాప్ రూల్ వైన్ షాప్కు ప్రకటించండి, బార్ రూల్ బార్కు పెట్టండి అని చెప్తున్నాం. ఈ యొక్క మా డిమాండ్లకి ఏం చేస్తలేం. ఈ యొక్క ఇయర్ ఇయర్ రెన్యువల్ ఉంటుంది మాకు బార్ది, దాన్ని ఫైవ్ ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ చేయమంటున్నాం. సెకండ్ ఇది ఏంటంటే ఈ యొక్క పర్మిట్ రూమ్ అనేది వైన్ షాప్కి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్లు ఉండాలి. ఎలాంటి తినుబండారం లేకుండా బెంచీలు కుర్చీలు వేసి వేసే రూల్ లేదు. అది rule number twenty five twenty six ఆ రూల్ ఇంప్లిమెంట్ చేయండి. ఆల్రెడీ రూల్ ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఈ కరోనా వల్ల నష్టపోతున్నాం బార్లకి. అదేవిధంగా మేము ఒక బార్ల ఇరవై ముప్పై మందికి జీవనోపాధి ఇస్తున్నాం. ఆ జీవనోపాధి గురించి అయినా ఆలోచన చేయండి. మేము బ్రతుకుతున్నాం, అక్కడ ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం కాబట్టి అదొకటి. విచ్చలవిడిగా దాబలు అన్అఫీషియల్గా జిల్లాల పొంటి చూస్తే అదొకటి. ఈ బారుకి వైన్ షాప్ కూడా పక్క పక్కకు డిస్టెన్స్ పెట్టండి. పబ్లిక్ నష్టమవుతుంది. అన్ని విధాలుగా చూసుకుంటే ట్రాఫిక్ కానీ అన్ని విధాలు అవుతుంది. ఆ రూల్ ఇంప్లిమెంట్ చేయని ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. అది చేస్తే అందరం బాగుపడతామని చెప్పి ఈ hyderabad లో ట్రాఫిక్ విపరీతమైంది. ఆ యొక్క రూల్ను ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం. ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాలైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు కూడా మనకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు కూడా మీటింగ్ పెట్టారు. మినిస్టర్కి రిప్రజెంటేషన్లు ఇస్తున్నాం, కమిషనర్లకు ఇస్తున్నాం. టూ ఇయర్స్ నుండి ఈ పోరాటం చేస్తున్నాం, ఇప్పటికి కూడా అమలు చేయలేకపోతున్నారు. కాబట్టి దృష్టిలో పెట్టుకోండి. వైన్ షాప్ కానీ బార్లు కానీ రెండు కళ్ళ లాంటివి. ఈ కుల వృత్తి అనేది మాకు కుంటుపట్టిపోతుంది కాబట్టి దీంట్లోనైనా బ్రతుకు తెరువు చూసుకోవాలనే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క సమన్వయ కమిటీలు, గౌడ సంఘాలు అన్ని మీటింగ్లు పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాయి కాబట్టి తక్షణమే దీని మీద చర్య తీసుకోండి. మా గౌడ్కి హెల్ప్ చేస్తే బాగుంటుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆ, కొన్ని హామీలు ఇచ్చింది, అవి ఎంతవరకు అమలయ్యాయండి?
అదే ఇప్పుడు కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారంగానే అడుగుతున్నారు. సర్వాయి పాపన్నకు జనగామ పేరు పెట్టాలని చెప్పేసి అని, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కావాలి బీసీలకు, తర్వాత మా విద్యార్థుల గురించి గౌడ సంఘాలకు బీసీలకు ఫీజు రీయింబర్స్మెంట్ అవి ఇవన్నీ ఎన్నో చెప్పారు. దాని మీద ఈ పోరాట ఎలక్షన్లు గ్రామ పంచాయతీల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇప్పటివరకు చేయలేదు. అన్ని సమస్యలు ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు బీసీ సంఘాలు వేసుకున్నాయి. ఇక్కడ మన గౌడ సంఘాలు కూడా ఏంటంటే hyderabad లో ఉన్న దాని మీద ఆధారపడ్డ కళ్ళు దుకాణాల వ్యవస్థ నడుస్తుంది. దాని మీద ఆధారపడి వాళ్ళు ఉన్నారు కాబట్టి అది ఏదైనా త్వరలోనే నిర్ణయం తీసుకొని గౌడ్స్కు న్యాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఓకే అండి. ప్రస్తుత ప్రస్తుత ప్రభుత్వంలో మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా అండి?
అనుకుంటున్నాం. ఇప్పుడు అందరి దగ్గర రిప్రజెంటేషన్లు ఇస్తున్నాం. ఇప్పుడు ఒకటే మీ మీడియా ద్వారా తెలియజేయడం ఏంటంటే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు ఎవరు పోయినా కూడా ఆలోచన చేసి పరిష్కారం చేస్తున్నారు. ఇది కూడా చిన్న సమస్య కాబట్టి రెవెన్యూ ఇచ్చే వాళ్ళం కాబట్టి ప్రభుత్వం అట్లాంటిది మా ఎక్సైజ్ వ్యవస్థ కాబట్టి దీని మీద కూడా త్వరలోనే నిర్ణయం తీసుకొని చేర్పులు మార్పులు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఓకే అండి, thank you.